Welcome to Agmarks. Andhra Pradesh ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తోంది. రాష్ట్రంలో రైతుల సంక్షేమం కోసం ముఖ్యంగా ప్రారంభించిన పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం ఒక ప్రధాన ఉదాహరణ. ఈ పథకం ద్వారా రైతులకు పంట పెట్టుబడులు, సారవంతమైన సాయం అందించటం, ఎరువులు, రసాయనాలు మరియు ఇతర అవసరాలను సరళమైన విధానంలో అందించటం జరుగుతోంది. తెలంగాణ రాష్ట్రంతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతుల కోసం ఎరువుల కొరత లేకుండా నిరంతరం చర్యలు తీసుకుంటోంది. తద్వారా రైతులు తమ పంటల మీద పూర్తి నియంత్రణ మరియు నాణ్యతా పర్యవేక్షణను సాధిస్తున్నారు. ఇదే విధంగా తాజాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతుల భూ స్వభావాన్ని మరియు వ్యవసాయ ఉత్పాదకతను పెంచే విధంగా మరొక ప్రాధాన్యతా కార్యక్రమాన్ని ప్రారంభించింది. అదే సాయిల్ హెల్త్ కార్డుల పంపిణీ. ఈ కార్యక్రమంలో భూసార పరీక్షలు ఆధారంగా తీసుకొని ప్రతి రైతుకు భూమి ఆరోగ్య కార్డు అందించడం జరుగుతుంది. భూసార పరీక్షల ద్వారా భూమిలోని పోషకాలు, మట్టిలోని సారతత్వం, లోపాలు మరియు భూమి యొక్క పీహెచ్ స్థాయి, ఖనిజాలు, ఉప్పు పరిమాణం వంటి కీలక అంశాలను తెలుసుకోవచ్చు. ఈ సాయిల్ హెల్త్ కార్డుల ద్వారా రైతులు తమ భూమి స్వభావాన్ని పూర్తిగా అర్థం చేసుకొని దాన్ని అనుసరించి సరైన పంటలను ఎంచుకోవచ్చు. అటువంటి పంటల కోసం సరైన సాగు పద్ధతులు, సస్యరక్షణ చర్యలు, ఎరువుల సముచిత మోతాదులు, సేంద్రియ మరియు రసాయన ఖనిజ సంతులనం వంటి సూచనలు భూసార పరీక్షల ఫలితాల ఆధారంగా వ్యవసాయ అధికారులు అందిస్తారు. ఇందుకోసం ప్రభుత్వం భూమి ఆరోగ్యానికి సంబంధించిన కార్డులను జారీ చేయడం ప్రారంభించింది. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం కోసం రాష్ట్రంలోని ప్రతి రైతుకు సాయిల్ హెల్త్ కార్డులను అందించడం లక్ష్యంగా పనిచేస్తోంది. ఇలాంటి పథకాలు రైతులకు ప్రత్యక్ష ప్రయోజనాలుగా మాత్రమే కాకుండా భవిష్యత్తులో పర్యావరణ అనుకూల వ్యవసాయాన్ని కూడా ప్రోత్సహిస్తాయి. భూమిలో పోషకాల సంతులనం, సరైన సాగు పద్ధతులు, సేంద్రియ ఎరువుల వినియోగం ద్వారా భూస్వరూపం పునరుత్పత్తి అవుతుంది. నేల తక్కువ కాలుష్యం పొందుతుంది మరియు జీర్ణ ప్రక్రియలు, నీటి నిల్వ సామర్థ్యం మెరుగుపడుతుంది. అంతేకాక రైతులు తాము ఎంచుకున్న పంటల దిగుబడిని ముందే అంచనా వేసి మార్కెట్ వ్యూహాలను రూపొందించవచ్చు. ఇలాంటి సమగ్ర చర్యల ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతు మొదట అనే లక్ష్యాన్ని నిబద్ధతగా అమలు చేస్తోంది. భవిష్యత్తులో సాయిల్ హెల్త్ కార్డుల పథకం, భూసార పరీక్షలు, ఎరువుల సరళ మినహాయింపు, పంట మద్దతు కార్యక్రమాలు కలిపి రాష్ట్రంలో వ్యవసాయ రంగానికి కొత్త దిశను, ఆర్థిక స్థిరత్వాన్ని తీసుకొస్తాయి. రైతులు మాత్రమే కాక రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు కూడా దీని ద్వారా లాభం కలుగుతుంది.